Jungle. Audio Jungle. Audio Jungle.
కోడికత్తి డ్రామాని రిపీట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల ప్రచారంలో మళ్లీ మొదలుపెట్టిన పేటిఎం బ్యాచ్ చీప్ ట్రిక్స్ గమనిస్తున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సరిగ్గా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్న జనం. చీరాల నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు కొమ్మనబోయిన రజిని.
ఆ ప్రచారంలో తగిలిన రాయి గురించి ఇంత అంటే కోడికత్తి డ్రామా గత ఎన్నికల్లో ఎలా అయితే ఇలాగే ఈ టైంలోనే ఎలా అయితే ప్రచారానికి తీసుకొచ్చాడో సేమ్ మళ్ళీ అదే ప్యాటర్న్ రాయితో తనే తన్నించుకొని తనే రాళ్ళు వేయించుకొని అది చంద్రబాబు నాయుడు గారి మీద వేయటం ఎంతవాటికి సబాబు జగన్మోహన్ రెడ్డి? నీకు ఇంత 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 దారుణాలు చేస్తున్నా, ఎంతోమంది బీసీలు హత్యకు గురైన, ఈ రేపల్లిలో అమర్నాథ్ అనే పిల్లోడిని నిలువుగా తగలబెట్టిన అవన్నీ హైలైట్ కావు, అవన్నీ తెలీదు నీకు. నీకు ఇంత చిన్న రాయి తగిలి అది నీ సొంత నీ వాళ్ళే నీ మీద రాళ్ళు వేసి నిన్ను హైలైట్ చేస్తున్నారంటే ఇది ఎంతవాటికి కరెక్ట్ అనేది మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే మా చీరాల నాయకురాలు, మా తెలుగుదేశం నుండి వెళ్ళిన మహా నాయకురాలు ఎమ్మెల్సీ పోతుల సునీత, అసలు సిగ్గు సార్ ఉందా? ఏం స్టేట్మెంట్లు ఇస్తున్నారు మీరు? చంద్రబాబు నాయుడు హంతకుడు దుర్మార్గుడు అని స్టేట్మెంట్ ఇస్తావా? సిగ్గుందా? హంతకుడు దుర్మార్గుడు అయితే నువ్వు ఈరోజు ఈ స్థాయికి ఎలా ఎదిగావు? అది గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, సరిగా ఒక్కొక్కళ్ళకి సమాధానం చెప్తాం. ఇది గుర్తుపెట్టుకొని మీరు నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తాం మంచిదని తెలియజేసుకుంటున్నాను.